రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్ ట్రోఫీని మా దేశంలో ఎలాగైనా ఆడేలా చేయండి అంటూ ఐసీసీ కాళ్ళ వేళ్లపడ్డ పాకిస్తాన్ క్రికెట్ బోర్డ్ ఇప్పుడు team india దెబ్బకి చాలా నష్టాల్లోకి చవిచూస్తుంది భయ్య. ఎంత నష్టం వాటిల్లింది అంటే పాకిస్తాన్ క్రికెట్ బోర్డ్ ప్లేయర్స్ యొక్క శాలరీని ఏకంగా తొంభై శాతం తగ్గించింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఛాంపియన్ ట్రోఫీని నిర్వహించేందుకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తన వద్ద ఉన్న మనీ మొత్తాన్ని పెట్టి అలాగే ఐసీసీఐ నుండి కూడా అప్పులు తీసుకొచ్చి టోర్నమెంట్ ని నిర్వహించింది. పాకిస్తాన్ లో ఉన్న స్టేడియం ని పునర్నిర్మాణం చేస్తూ కొత్త స్టేడియం కరాచీలో కూడా కట్టడం జరిగింది భయ్య. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఇంత చేయడానికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? మన team india ఛాంపియన్ ట్రోఫీ ఆడటానికి పాకిస్తాన్ వెళ్తుంది అని. పాకిస్తాన్ కి గనక మన team india వెళ్లి అక్కడ మ్యాచ్లు గనక ఆడితే పాకిస్తాన్ యొక్క ఎకనామీ పెరుగుతుంది. ఒక్క మన team india వెళ్లి పాకిస్తాన్ లో ఆడటం వలన పీసీబీకి కూడా చాలా లాభాలు చేకూరుతాయి. కానీ ఇవన్నీ చేసిన పాకిస్తాన్ కి చివరికి నిరాశ మిగిలింది భయ్య. ఛాంపియన్ ట్రోఫీ ఆడేందుకు మేము రాము అంటూ team india తేల్చి చెప్పడంతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఆశలన్నీ ఆవిరైపోయాయి. ఆ తర్వాత team india మ్యాచ్లన్నీ దుబాయ్ లో నిర్వహించిన విషయం తెలిసిందే. దీంతో పాకిస్తాన్ వర్సెస్ ఇండియా మధ్య జరగబోయే మ్యాచ్ కు ముందు పాకిస్తానీ ప్రధాని అయిన షెహబాజ్ షరీఫ్ పాకిస్తాన్ ప్లేయర్స్ అందరికీ వార్నింగ్ ఇచ్చాడు భయ్య. ఎలాగైనా team india ని మీరు ఓడించాలి అంటూ ప్రతి ఒక్క ప్లేయర్ తో సంభాషించాడు. బట్ కట్ చేస్తే team india పాకిస్తాన్ పై ఘన విజయం సాధించింది. అలాగే సెమీఫైనల్ మ్యాచ్ దుబాయ్ లో న్యూజిలాండ్ తో గెలిచి ఫైనల్ కి కూడా వెళ్ళింది. దీంతో ఇంకేముంది, ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఫైనల్ మ్యాచ్ కూడా దుబాయ్ లో నిర్వహించాల్సి వచ్చింది. ఒక్క మన team india పాకిస్తాన్ కు వెళ్ళనందుకు పాకిస్తాన్ పూర్తి స్థాయిలో నష్టాల్లోకి పడిపోయి అప్పుల పాలైంది భయ్య. ఇప్పుడు రీసెంట్ గా అందిన అప్డేట్ ఏంటి అంటే పీసీబీ వద్ద మనీ లేకపోవడంతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ప్లేయర్ యొక్క సాలరీని ఏకంగా తొంభై శాతం వరకు తగ్గించినట్టు వార్తలు వస్తున్నాయి. ఎగ్జాంపుల్ గా చెప్పాలి అంటే పాకిస్తాన్ కెప్టెన్ అయిన మహమ్మద్ రిజ్వాన్ కు ఇంతకు ముందు P C B one lakh Pakistan salary కరెన్సీని ఇచ్చేది. ఇప్పుడు తొంభై శాతం తగ్గించడం వలన ఓన్లీ టెన్ థౌసండ్ పాకిస్తాన్ కరెన్సీని మాత్రమే ఇవ్వనుంది. అనగా ఇప్పుడు డాలర్ రూపంలో చెప్పాలి అంటే రిజ్వాన్ కేవలం ముప్పై డాలర్ల శాలరీతోనే మ్యాచ్లు ఆడనున్నాడు. ఇక మన టీమిండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేస్తే కేవలం అంటే కేవలం మూడు వేల శాలరీకే పాకిస్తాన్ కెప్టెన్ అయిన మహమ్మద్ రిజ్వాన్ అలాగే బాబర్ ఆజం డొమెస్టిక్ క్రికెట్ ఆడటానికి శాలరీని తీసుకోనున్నారు భయ్యా. ఈ విషయం తెలిసిన team Indian cricket fans Pakistan cricket board ని ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. పాకిస్తాన్ క్రికెట్ ప్లేయర్స్ ని క్రికెట్ ని వదిలేసి మా ఇండియాకు వచ్చి జొమాటో ర్యాపిడో చేసుకోండి, అంతకు మించి శాలరీ వస్తుంది అంటూ ట్రోల్ చేస్తున్నారు భయ్యా.